నమస్కారం అండి. నా పేరు doctor C H Srinivasarao. Doctor Srinivasarao and doctor Jhansi Rani gynaecologist ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించబడుచున్నది. మన కొత్తపాలెం ఉన్న విజయదుర్గ అమ్మవారి గుడి పరిసర ప్రాంతాల్లో ఈ ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ప్రస్తుత రోజుల్లో విస్తృతంగా ఆరోగ్య సమస్యలపై ప్రజల అవగాహన కొరకు ఈ ఉచిత మెడికల్ క్యాంప్ కండక్ట్ కండక్ట్ చేయబడింది. ఈ ఉచిత మెడికల్ క్యాంప్లో రక్త పరీక్షలు, బీపీ చెకప్లు, ఉచిత మంబలి ఉచిత మందులు పంపిణీ చేయబడుచున్నది. కావున ఈ ఉచిత మెడికల్ క్యాంప్లో అందరూ ఆ, సదవకాశం వినియోగించుకుంటారని డాక్టర్ ఝాన్సీ రాణి గారు ఆ, ఆరోగ్య సమస్యలు, ఆ, ప్రాథమిక స్త్రీ సమస్యలు, గర్భిణీ స్త్రీలకు మొదలగు వాటిపై విస్తృతంగా ప్రచారం చేయదలిచి ఈ యొక్క క్యాంపు నిర్వహించబడింది. సో ఈ యొక్క క్యాంపులో దంత వైద్య సమస్యలు, సాధారణ చికిత్సల మీద మరియు ఆ, రక్త పరీక్షలు, బీపీ చెకప్లు, ఉచిత మందులు పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ యొక్క క్యాంప్ వినియోగించుకోవాలని కోరుచున్నాము.
ఇక్కడ నొప్పి వస్తుంది. ఎక్కడ?